ఆత్మబలిదానాలు వద్దు, రాజ్యాంగం ద్వారా శాంతియుత మార్గంలో పోరాటాల ద్వారా బీసీ రిజర్వేషన్లు సాధించుకుందామని పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ చైర్పర్సన్ దాసరి ఉష అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం నుంచి అమరవీరుల స్తూపం వరకు ర్యాలీగా వెళ్లి కొవ్వొత్తులతో బీసీ రిజర్వేషన్లు కోసం అమరుడైన సాయి ఈశ్వరచారికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఉష మాట్లాడుతూ బీసీ జనాభా దమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వకుండా అన్ని పార్టీలు మోసం చేస్తూ రాజకీయకంగా ఎదగకుండా అణగదొక్కుతున్నాయని ఆవేదన చెంది జైబీసీ అంటూ ఈశ్వరచారి బలిదానం చేయటం బాధకరమన్నారు. శ్రీకాంత్చారి బలిదానంతో తెలంగాణ ఉద్యమం ఎలాగైతే ఉధృతం అయ్యి తెలంగాణ ఎలా సాధించుకున్నామో, ఈశ్వరచారి అమరత్వంతో బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు పోరాటం కొనసాగిస్తామన్నారు. ప్రభుత్వాలు 42% రిజర్వేషన్లు అమలు చేయకపోవడమే కాకుండా గతంలో బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్లు సైతం ఇవ్వకుండా బీసీ రిజర్వేషన్లను 17%కే తగ్గించటంతో మనస్తాపం చెంది ఈశ్వరచారి ప్రాణం తీసుకున్నాడని ఆరోపించారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం చేసిన హత్యగానే భావిస్తున్నామన్నారు. పోరాటాల ద్వారా మాత్రమే బీసీ రిజర్వేషన్లు సాధించుకుందామని, ఎవరూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు తీసుకోవద్దని ఆమె
మరి బీసీల రిజర్వేషన్ కోసం నిన్న సాయి ఈశ్వరాచారి అన్న మరి ఇంకా అందరూ కూడా మద్దతు ఇస్తున్నారు, కానీ ఎవరు కూడా బీసీ రిజర్వేషన్లు ఇస్తలేరు అని చెప్పేసి ఎంతో ఆవేదనకు లోనై నిన్న ఆయన దేహానికే ఆయనను తగలబెట్టుకున్నాడు. మరి నేడు ఆయన ఇప్పుడు మనందరికీ కూడా ఏ బీసీ బిడ్డకి కూడా కనిపించినంత దూరంలోకి వెళ్ళిపోయింది. మరి ఆయన మరణించడం ఇది ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోకపోవడం వల్ల బీసీలందరికీ కూడా కథలు చెప్పి మీకు రిజర్వేషన్లు ఇస్తాము ఇస్తాము, రేపు ఇస్తాం, మాపిస్తాము, వచ్చే ఎన్నికల్లో ఇస్తాము, ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో ఇస్తాము, ఆ లోకల్ బాడీ ఎన్నికల్లో ఇస్తాము అని చెప్పేసి ఇలాంటి కల్లి బొల్లి మాటలు చెప్పడం వల్ల మరి ఈ ఆవేదనకి లోనయ్యి ఎంత చెప్పినా కూడా ప్రభుత్వాలు వినట్లేదు అని చెప్పేసి బలి కోరుకున్నది ఈ ప్రభుత్వం.
మరి నేడు బలిదానం చేసినటువంటి సాయి ఈశ్వర్ అన్నకి బీసీ జేఏసీ పక్షాన్ని నుంచి మేము మా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ మరి వారి ఆత్మకు శాంతించాలి అని చెప్పేసి కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది పెద్దపల్లిలో. మరి ఏ అమరవీరుల స్తూపం దగ్గర అయితే మేము కొవ్వొత్తులతోటి నివాళులు అర్పించామో, మరి అదే అమరవీరుల స్తూపంలో మరి మొదట మనకు శ్రీకాంతాచారి దగ్గర నుంచి ఎంతో మంది యువకులు ఆనాడు తెలంగాణ తెలంగాణ అని ఏ విధంగానైతే వాళ్ళు ఆత్మలు బలిదానాలు ఇచ్చారో, మరి నేడు బీసీ ఉద్యమానికి కూడా మళ్ళా అదే బలి కోరుకుంటుందా ఈ ప్రభుత్వాలు అని చెప్పి ప్రశ్నిస్తున్నా. మరి ఈ బలిదానాలు ఇంకెన్ని కావాలి? మా బీసీలు అసలుకే శ్రమజీవులు, వాళ్ళు ఇంట్లోనే గడవడానికి ఎంతో శ్రమించాలి. మరి నేడు ఈ బలిదానాల వల్ల ఈ ప్రభుత్వానికి ఏమొస్తుంది? మరి మీరు ఇచ్చిన హామీలే మీరు నెరవేర్చొచ్చు కదా. మరి ఇంకా నేడు సాయి ఈశ్వరాచారి అన్న గారి త్యాగం వృధా కానీయం. మరి మేమందరం కూడా నడుముని బిగించి, ఈ పిడికలని బిగించి మేమందరం కూడా బీసీలకి రిజర్వేషన్ వచ్చేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాము అని చెప్పేసి, మా పోరాటం ఎంతమంది ఎన్ని అడదొడుపులు వచ్చినా కూడా మాది ఆగదు అని చెప్పేసి, మరి సాయి ఈశ్వరన్నాచారి గారి ఆత్మకు శాంతించాలి అని అంటే ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా ఆయన త్యాగాన్ని వృధా కానీయకుండా ప్రతి ఒక్కరం మనం సైనికులం లెక్క పోరాట చేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ, మరి సాయి ఈశ్వరాచార్య అన్న గారి మరణించారు అని తెలిసి గాంధీ హాస్పిటల్కి వేలాది మంది బీసీ బిడ్డలు తరలిపోతుంటే కనీసం ఆయన మృతదేహాన్ని చూసి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా అవకాశం ఇవ్వకుండా అక్రమంగా బీసీ నాయకులందరినీ కూడా అరెస్టు చేసి మరి పోలీస్ స్టేషన్లలో ఉంచుతున్నారు. మరి ఈ అరెస్టులు మీరు సాయి ఈశ్వరాచార్య అన్న నేడు మరణించింది ఎందువల్ల? ఈ ప్రభుత్వాల వల్ల. మరి ఆ ప్రభుత్వం ఇప్పటికీ కూడా ఇంకా ఇంత మొండిగా ఉండి బీసీ నాయకులని అరెస్టు చేయడం అసలు దేన్ని ఎటు సైడ్ దారి తీస్తుంది అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. మరి నేడు ఈ కొవ్వొత్తుల ర్యాలీలో నిమిషాల్లోనే ఇక్కడికి చేరుకొని.